అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. Sai Manikanta tasty world food అనమాట. బ్రాడీపేట, గుంటూరు అండి. ఇక్కడ వచ్చేసేసి అబ్బబ్బబ్బా చెప్పలేమండి అసలుకి. ఆ సైజులేంటి, ఆ రుచి ఏంటి, అమృతమేనండి. స్వర్గం అంచుల వరకు వెళ్ళి రావాల్సిందేనండి. అంత రుచిగా, అంత కమ్మగా ఉన్నాయండి. చూసే కొద్దీ ఏ టిఫిన్ సెంటర్లు ఒక్కొక్క టిఫిన్ సెంటర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నాను కదండి. ఇక ఈ టిఫిన్ సెంటర్ యొక్క ప్రత్యేకత ఏంటో, అలాగే ఇక్కడ రుచులేంటో మనం ఆస్వాసి ఆస్వాదిద్దామండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం మరి.
నమస్తేనండి. మనం వచ్చేసేసి సాయి మణికంఠ టేస్టీ వరల్డ్ దగ్గరకు వచ్చేసాం అనమాట. ఉదయాన్నే టిఫిన్ సెంటర్ అనమాట అండి. అడ్రస్ ఏంటి?
నాలుగు బై పద్దెనిమిది బ్రాడీపేట.
నాలుగు బై పద్దెనిమిది బ్రాడీపేట అంటండి. ఈ అరండల్పేట బ్రాడీపేట అనేది కన్ఫ్యూజ్ అవుతాను అనమాట నేను, అందుకోసమని మా వారిని అడుగుతున్నాను. బ్రాడీపేట నాలుగు బై పద్దెనిమిది అనమాట. ఈ కూడలిలోనే ఉంటుంది, ఈ నడి పొడ్డున ఉంటుంది, సెంటర్లో ఉంటుంది. Sai Manikanta world taste food అనమాట అండి. టిఫిన్ సెంటర్ అనమాట. బాగా ప్యూర్ క్వాలిటీ తోటి మెయింటైన్ చేస్తున్నారు మొత్తం కూడాను. గుంటూరులో ఎక్కడైనా సరేనండి టిఫిన్స్ కానీ, సాయంకాలం ఈవినింగ్ టిఫిన్స్ కానీ చక్కగా ఉంటాయి. కానీ హోటల్కి ఒక ప్రత్యేకత ఉంటుందండి. హోటల్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు నేను ఒక విధంగా తయారు చేస్తాను ఒకే వంటల్ని, అలాగే అమ్మమ్మ ఒక విధంగా తయారు చేస్తుంది, నా పిల్లలు ఒక విధంగా, నాయనమ్మ ఒక విధంగా తయారు చేస్తుంది. ఒక వంటనే ఒక్కొక్క రుచిలో ఉంటుంది, ఒక్కొక్క చేతిలో రుచిలో ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటో ప్రత్యేకత మనం తెలుసుకుందాము. Sai Manikanta world taste food అనమాట. ఫోర్త్ బై పద్దెనిమిది, నాలుగు బై పద్దెనిమిది బ్రాడీపేట అనమాట.
పద్దెనిమిది, నాలుగు బై పద్దెనిమిది బ్రాడీపేట.
అడ్రస్ అనేది గుంటూరు అండి. మేము ఉదయాన్నే టిఫిన్ సెక్షన్ దగ్గరకు వచ్చేసాం అనమాట. మనం వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం, ఓకేనా? ఓనర్ గారండి నమస్తేనండి.
నమస్తే అండి.
వారి మాటల్లో విందాము. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి హోటల్ని?
ఇది రెండు వేల ఆరు అండి.
రెండు వేల ఆరు నుంచి.
రెండు వేల ఆరులో స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇది పద్దెనిమిదవ సంవత్సరం రన్నింగ్.
అండ్ ఓకే ఓకే. పిండిలో క్వాలిటీ మంచిగా ఉంటుంది కదా?
నంబర్ వన్ వస్తువులు వాడతాం క్వాలిటీగా.
ఓకే ఓకే ఓకే. ఆయిల్ అది మంచిగా.
ఆయిల్ కూడా ఉంటుంది. ఆయిల్ ఫ్రీడమ్ ఆయిల్ అని, మిర్చి ఆయిల్.
ఓకే. ఎక్కడైనా సరేనండి రుచి గోల్డ్ కానీ అలా వాడతారనమాట. మంచిగా ప్యూర్ క్వాలిటీ పిండ్లు. మన గుంటూరుకి ఏం తక్కువ అండి, మన పప్పు దినుసులకు కానీ, ఆయిల్కి కానీ, అలాగే పాలు పెరుగు కానీ అన్నిట్లో కూడా కొరత ఉండదండి. ఏదైనా సరే చక్కగా ఉంటుంది అనమాట. అన్నపూర్ణాదేవి తల్లి తాండవం చేస్తూ ఉంటుందండి, ఏది కొరత ఉండదు అనమాట. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు అనమాట. చూడండి,
ఆ,
ఓకేనా?
ఓకే అండి.
ఇక మనం ఐటమ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం, చూద్దామండి. మంచిగా ఉంటుంది కదా.
మార్నింగ్ ఏడు గంటలకి స్టార్ట్ చేస్తామండి.
ఓకే, ఉదయం ఏడు గంటల నుంచి స్టార్టింగ్.
ఉదయం ఏడు గంటలకి మొదలవుతుంది, నైట్ పదిన్నర వరకు కంటిన్యూ
ఆహా, ఇక కంటిన్యూ, ఇక ఆపరు ఇక మధ్యలో.
కంటిన్యూగా ఉంటుంది.
చూసారండి, ఎక్కడ నేను చూడలేదండి. ఇప్పుడు హోటల్స్ అన్నిట్లో కూడా ఉదయం సిక్స్కి సెవెన్కి స్టార్ట్ చేస్తే నైట్ టెన్ అండి, టెన్ థర్టీ అలా అనమాట.
టెన్ థర్టీ
ఇక కంటిన్యూ అనమాట అండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏదైనా సరే అవైలబుల్గా ఉంటుంది టిఫిన్. ఎక్కడ దొరకపోయినా ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా సండే కూడా ఉంటుందండి.
సండే కూడా.
ఓకే, చూస్తారా, సండే కూడా ఉంటుందంట. ఇక ఇంకెందుకు సంతోషం కదా. సండే కొంచెం మనం లేజీనెస్ తోటి ఉంటాం, మన ఆడవాళ్ళం పైపెచ్చు. ఆ లేవగానే చేయలేకపోతాం, నిదానంగా లేస్తాం. ఇక ఇక్కడ ఉంటుంది కాబట్టి క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి, పరిశుభ్రంగా ఉంటుంది, అలా క్వాంటిటీ కూడా ఉంటుందండి అన్ని రకాలు. ఇక మనం ఐటమ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. బిజీగా ఉన్నారు ఓనర్ గారు. ఓకేనా, వెళ్ళిపోదామా?
చూశారండి, ఉదయం పూట నుంచి సాయంత్రం వరకు రెస్ట్ ఉండదన్నమాట ఓనర్ గారికి. ఆయన ఓర్పుకి హ్యాట్స్ ఆఫ్ అండి.
రెస్టే ఉండదు. అవును, చాలా కష్టపడుతున్నారు.
అంత కష్టపడుతున్నాడు అనమాట అండి. దాన్ని మెచ్చుకొని కొంతమంది ఉదయం పూట చేసి మధ్య రెస్ట్ తీసుకుంటారండి.
అవును,
కానీ ఓనర్ గారు రెస్ట్ లేకుండా ఏక నిరంజన అనమాట.
వర్కర్స్ నిరంజనగా కష్టపడుతున్నారు. ఓకే
తీసుకోండి మేడం గారు, తీసుకోండి.
ఓకే ఓకే. ఈయన చూసారా, మనం కృష్ణా దగ్గర ఉన్నారు.
పోర్చుగల్ అందుకేనండి.
అవునవును,
ఆయన పూరి మాస్టర్ అని చెప్పండి.
టేస్ట్ తీసుకోండి బాగా.
పూరి పూరి మాస్టర్ గారు మన గుర్తుపట్టారండి. ఓకే, ఇక్కడ మీరు పూరీనా?
అదే ఉద్యోగం.
అదే జాబా? ఓకే ఓకే, పదండి ఐటమ్స్ చూపిద్దరు కానీ. ఇదిగోండి ఇక్కడ వడలు అనమాట. చూసారా సైజులు, పెద్ద పెద్ద సైజుల్లో బాబాయ్ గారు చేస్తున్నారనమాట చక్కగా.
తెలుగు వచ్చండి. పిండి ఏ పిండిలు వాడతారండి?
ఓకే ఓకే
మినప ప్యూర్ వాడతారా?
ఓకే
నూనె నూనె కూడా ప్యూరు.
ఓకే, చూస్తున్నారు.
అది
అసలుకి గారెలు కూడా పెద్ద పెద్ద గారెలు. ఆ నూనె వడలు చూసే గారెలండి, పెద్ద పెద్ద గా గారెలు అంటారా వడలు అంటారా బాబాయ్ గారు? రెండు ఒకటేనా? <laughs> అదే అందుకనే. ఓకే, ఇక్కడ టీ సెక్షన్ అండి. టీ ఓకే, ఓనర్ గారు చేస్తున్నారు.
తీయండి.
మనము బాధ్యత చేపడితేనండి అన్నీ ఒక్కోసారి మనం కూడా చేయాల్సి వస్తుంది, చేయాలి తప్పకుండా. ఇదిగోండి ఇక్కడేమో ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు గుమగుమలు వస్తున్నాయి అన్నమాట. ఇడ్లీ ఇడ్లీ పాత్ర, ఆ ఇడ్లీ బాక్స్ చక్కగా ఇడ్లీ వస్తుంది. ఇక్కడ వచ్చేసి గారెలు అనమాట, పెద్ద పెద్ద గారెలు తయారు చేస్తున్నారు బాబాయ్ గారు. బాగా న్యూ నూనెతోటి అలాగే క్వాలిటీ పిండి, మినప పిండేనండి, ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిరపకాయలు. దేనికి డోకా ఉండదండి, డౌటే ఉండదు అనమాట. ఇదిగోండి ఇక ఇక్కడేమో దోశ పోస్తున్నారు. ఇదిగోండి దోశ.
అందుకే ఎవరైనా చూడలేదు.
ఏం దోశ అండి?
Plain dosa, plain dosa madam.
Plain dosa. Okay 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 okay.
Plain dosa, ఉల్లి dosa, ఉల్లి పెసర, ఉల్లి మినప, మసాలా దోశ.
ఆహా, ఓకే,
ఇంకా మొత్తం కూడా
సూపర్. ఇగోండి ఇక్కడ వచ్చేసి ఇవేంటండి, చపాతీకా పరోటాకా?
పరోటా, పరోటా, చపాతి, చపాతి, పూరి మొత్తం రెడీ అయింది.
పరోటా. ఓకే ఓకే. మీ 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 జాబ్ ఇక్కడ అనమాట ఉదయం పూట.
ఏం పర్లేదు.
చూసారా, పిండి చక్కగా కలిపి పెట్టేసుకున్నారండి. మొత్తం కూడా ఇక్కడ కన్వీనియంట్గా ఉంది. మొత్తం కూడా డాబాన్ అనమాట అండి. మనం తినటానికైనా సరే అలాగే మనం అవైలబుల్గా ఉంది చక్కగా. ఇగోండి ఇక్కడ పూరీలకి, చపాతీలకి, పరోటాలకి మొత్తం కలిపి పెట్టుకున్నారు.
ఉప్మా పెసర ఉప్మా పెసర.
ఇదిగోండి, ఇది వచ్చేసేసి ఉప్మా దోశ. ఇవేంటి బాబాయ్ గారు?
మైసూర్ బజ్జీ అమ్మా.
మైసూర్ బోండా. కారు తీసేశారా? కారు వచ్చేసింది. కౌంటర్లోకి వెళ్ళిపోయినాయి కార్లు, కౌంటర్లోకి వెళ్ళిపోయినాయి అటండి. చూద్దాం అక్కడికి. ఇక్కడ పూరీకి తయారీకి.
పిఆర్ఏ.
జాగ్రత్త.
ఓకే, ఇక్కడ తినటానికి అవైలబుల్గా ఇక్కడ బల్లలు అవి అరేంజ్మెంట్స్ చేశారండి. ఇగోండి గారెలు కౌంటర్లోకి వచ్చేసాయి అన్నమాట. పెద్ద పెద్ద గారెలు చూసారా, మినప గారెలు. తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి. ఇలా ఉప్మానండి చూసారా, చక్కగా బాగా నెయ్యి వేసి చేస్తారు, కమ్మగా బాగుంటుంది. అలాగే గట్టి చట్నీనండి, కొబ్బరి చట్నీ బాగుంది గట్టిగా. ఇదేమో ఏం చట్నీనండి ఇది?
టమాటా
టమాటా చట్నీ. ఇదేంటమ్మా?
పెరుగు
పెరుగు వడ. ఓకే, చూసారా, పెరుగు వడని క్యారెట్ కొత్తిమీరతోటి చక్కగా ఆర్గనైజ్ చేశారనమాట మొత్తం కూడాను. ఇది వచ్చేసి పులిహారమ్మా, చింతపండు పులిహార. ఓకేనా? ఆ చింతపండు పులిహార ఉదయాన్నే గుమగుమలాడిపోతుంది చక్కగా. చింతపండు పులిహార క్యారెట్ కొత్తిమీర అన్నీ వేసేసి చక్కగా తయారు చేశారు. ఇది కూడా చట్నీలు అండి ఇక్కడ అన్నీ కూడాను. ఎలా ఉన్నదండి టేస్ట్?
చాలా బాగుంది.
బాగుందా? మీరు డైలీ కస్టమర్స్ ఇక్కడ?
క్లీన్గా,
ఓకే, నీట్గా ఉంటుంది, పరిశుభ్రంగా ఉన్నది, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, రీజనబుల్ రేట్సే చక్కగా.
క్వాలిటీ ఉంది.
ఓకే, ఎంజాయ్ చేయండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఇదిగోండి పూరీలు రెడీ అవుతున్నాయి, పూరీ చేస్తున్నారనమాట మన మాస్టర్ గారు. ఇదిగోండి పూరీ కర్రీ కూడా గట్టిగా ఉంది.
రెండు చోట్ల పడిపోతాయి అక్కడ ఇక్కడ అలా ఫేస్.
ఆయన ఎంతో సంతోషపడుతున్నాడు అనమాట అక్కడ కృష్ణా టిఫిన్ సెంటర్లో కనిపించి మళ్ళీ ఇక్కడ కనిపించేసరికి. ఇదిగోండి ఇడ్లీ హాట్ బాక్స్లో పెట్టేసుకున్నారు. ఇడ్లీ సైజు కూడా చూసారా, పెద్ద పెద్ద సైజు తోటి. ఏదైనా సరే పెద్ద పెద్ద సైజులు అండి, నా సైజులు ఉన్నాయి అన్నీ కూడాను బ్రహ్మాండంగా ఉన్నాయి అన్నమాట. టేస్ట్గా అదుర్స్ అనమాట. ఇక చూసారా పూరి, పూరి నా సైజు ఉన్నాయి. ఓకే, కర్రీ తోటి ఇలా ఇక్కడ పార్సిల్స్ కట్టేస్తున్నారు. అలాగే ఇక్కడ తింటున్నారండి.
చపాతీ కూడా పూరి అంటే
మొత్తం కూడా గారె, అలాగే పెరుగు వడ, పులిహార, ఉప్మా, అలాగే పూరి, దోశ, మొత్తం కూడా చూసారా ఎన్ని వెరైటీలు ఉన్నాయోనండి. చాలా వెరైటీలు ఉన్నాయి. చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. రుచులు మనం ఎక్కడ బాగున్నాయి అంటే అక్కడ రుచి ఆస్వాదిస్తాం కదా. ఇదిగోండి ఇక్కడ దోశ వేస్తున్నారు.
పెసర దోశ, పెసర ఉప్మా,
పెసర పెసర దోశ,
పెసర ఉప్మా.
పెసర ఉప్మా, పూరి తయారు చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ఉల్లి వేస్తున్నారు, ఉల్లిపాయలు
ఉప్మా పెసర రెండు చెప్పా.
ఉల్లిపాయలు అలాగే అల్లము తరిగి పెట్టుకున్నారు చూసారా. సన్నగా అల్లము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చూసారా. ఇదిగోండి పూరి రెడీ అయింది.
చూసుకోండి బాగా అక్కడెక్కడ.
ఓకే, ఎంత సంతోషిస్తున్నాడో వాడి మాటల్లోనే. దోశ వేస్తున్నారు బాబాయ్ గారు, పునుగు వేస్తున్నారు. ఒక నిమిషం, ఇదిగోండి అది మైసూర్ బోండాన్ అనమాట. చూస్తున్నారా బాబాయ్ గారు? ఇప్పుడు గారెలు తయారైపోయాయండి. మైసూర్ బోండా రెడీ చేస్తున్నారనమాట. ఏదైనా సైజుల్లో మాత్రం తగ్గేదేలే, తగ్గేదేలే. సైజుల్లో మాత్రం పూరి కానీ, బోండా కానీ, గారెలు కానీ, దోశ కానీ ఏదైనా తగ్గేదే లేదన్నమాట. ఇక్కడేమో టీ సెక్షన్ అండి. బిజీ బిజీనమాట. ఇక బాగా చూస్తున్నారా, తింటున్నారు. తినేవాళ్ళు పార్సిల్స్ కట్టుకునేవాళ్ళు పార్సిల్ కట్టుకుంటున్నారు. ఇక పూరీలు అయిపోయినాయి, రెడీ చేశారు. చూస్తున్నారా, చట్నీ మాత్రం గట్టిగా బాగున్నది. అలాగే పార్సిల్స్ కూడా చూస్తున్నారా, గుమగుమలాడిపోతున్నాయండి. హోటల్ అంతా కూడా చక్కగా సువాసనలు వెదజల్లుతున్నాయి అన్నమాట. బాగున్నాయి. అదిగోండి పార్సిల్స్ కట్టుకుంటున్నారు చక్కగా. ఉప్మా పెసరట్టు దేంట్లో తగ్గేదే లేదనమాట. దోశల్లో కానీ చూసారా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే పెద్ద పెద్దవి అనమాట. ప్యూర్ ఆయిల్ క్వాలిటీనండి. శ్రీ సాయి మణికంఠ టేస్ట్ వరల్డ్ అనమాట. వరల్డ్లోనేనమాట అండి. వరల్డ్లోనే ముఖ్యంగా ఉన్నట్టుగా పెట్టారు నేమ్ అనేది, సాయి మణికంఠ వరల్డ్ అనమాట.
ఎక్కడికక్కడ ఇడ్లీ కూడా బాక్స్ పెట్టారు. ఇదిగోండి మా పెసరట్టు. బాగా రుచులు కోరుకుంటామండి మనము. మానవులు అన్న తర్వాత జిహ్వ చాపల్యం కదండి, రుచులు కోరుకుంటూ ఉంటాం. ఆ రుచికి తగ్గట్టు తయారు చేసుకొని ఆస్వాదిస్తాం. ఇంక మనకు అంతకన్నా కావాల్సిందే ఉందండి. ఐదేళ్ళు నోట్లో పోవటానికి ఎన్నో కష్టపడతాం, ఎంతో కష్టపడతాం కదా. ఏదన్నా కూడా పిండి కొద్దీ రొట్టె అంటాం కదా. అలాగే రీజనబుల్ రేట్స్ తోటి చక్కగా అన్ని పెద్ద పెద్ద సైజుల్లో క్వాలిటీ అలాగే పరిశుభ్రంగా పాటిస్తున్నారండి. ఇదిగోండి ఉప్మా పెసరట్టు, ఉప్మా ఉప్మా పెసరట్టు. అమ్మాయి ఇక్కడ అన్నీ కూడా కడుగుతుందండి, వాష్ చేస్తున్నారనమాట ప్లేట్స్ అన్నీ కూడాను నీట్గా. ఓనర్ గారు కూడా టీ పెడుతున్నారు, టీ కాస్తున్నారు. గరం గరం వేడి వేడి చాయ్. అవును, ఏదైనా సోమరితనం లేజినెస్ లేకుండా ఇదిగోండి అయిపోయాయి అన్నమాట. చిన్న చిన్న మైసూర్ బోండా రెడీ అయిపోయింది. కౌంటర్ దగ్గరకు వచ్చేసిద్ది అనమాట.
కౌంటర్ కాడికి వెళ్ళి అమ్మాయిని అడగండి.
ఓకే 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 అయిపోయినాయండి మైసూర్ బోండా. కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, ఇదిగోండి పూరీలు చూసారా, గుమగుమలాడుతున్నాయి. ఇదిగోండి పార్సిల్స్ అవి. ఎలా ఉన్నాయండి బాబాయ్ గారు? టేస్ట్ బాగుందా? బాగు బాగున్నాయా? ఓకే, తినండి అయితే. ఎలా ఉన్నాయండి టిఫిన్ బాగుందా? ఓకే, పునుగు బోండా. ఓకే, ఎంజాయ్ చేయండి. ఎలా ఉందమ్మా? బాగుందా? క్వాలిటీ బాగుంటుంది, పరిశుభ్రంగా నీట్గా తయారు చేస్తారు. అవునవును, ఓకే. అన్నీ పెద్ద పెద్ద సైజుల్లో బాగుంది, అవైలబుల్గా ఉన్నాయి. ఎలా ఉందండి టిఫిన్ బాగున్నదా? Okay okay. ఎలా ఉందండి టిఫిన్ బాగుందా? ఓకే, తినండి. బాగున్నదా అండి టిఫిన్? బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
నేను ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తున్నాను, regular customer.
okay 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 ఓకే, రెగ్యులర్గా వస్తారంటండి డైలీ కూడాను.
చాలా బాగుంది. Family taste, family taste,
okay okay, బాగుంటుంది.
homely taste.
Okay, home made లానే ఉంటుంది, ఫ్యామిలీ టైప్లో.
Cost economy.
Okay okay, అవునండి అవును. మనకి అన్ని సరసమైన ధరల్లో చక్కగా దిగువ తరగతి నుంచి ఎగువ తరగతి వరకు కూడాను మనకి రీజనబుల్ రేట్స్ తోటి బాగున్నాయండి. ఇగోండి బోండాలు కూడా వచ్చేసినాయి. ఒక్క బోండా తింటే కడుపు నిండిపోతుంది అనమాట. కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ తోటి సర్వ్ చేస్తున్నారు. ఇదిగోండి బోండా సైజ్ చూసారు, ఇదిగోండి ఎలా ఉన్నాయో పెద్ద పెద్ద సైజు తోటి. పులిహార కూడా గుమగుమలాడిపోతుంది చక్కగా. ఇవేం పెరుగు వడ అనమాట. ఈ బోండాలు చట్నీ మాత్రం గట్టి చట్నీనండి, మన ఇంట్లో మాదిరిగా హోమ్ మేడ్, ఇక మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉంటుందండి ప్రతిదీ కూడాను. ఇదిగోండి ఉప్మా చూసారా, ఇదిగోండి.
తీస్తాను తీస్తాను
ఓకే, తాలింపు తాలింపు ఇలా పెట్టేసుకొని గిన్నెకి తాలింపు వేసుకుంటారనమాట, కలుపుకుంటారు. అడుగుతున్నారుగా. వేడి వేడి ఇడ్లీ, పెద్ద పెద్ద ఇడ్లీ రెడీ అయిపోయాయి చూసారా. ఇదిగోండి చూసారా ఏ సైజులో ఉన్నాయో ఇడ్లీ. ఇదిగోండి గుమగుమలాడిపోతున్నాయి, మంచి సువాసన వస్తుందండి.
ఒక ప్లేట్ గారె కూడా,
ఇడ్లీ ఆవిరికి ఉడుకుతాయి కదా, చక్కగా మంచి స్మెల్ వస్తుంది అనమాట.
ఒక ప్లేట్ గారె కూడా,
మెత్తగా ఉన్నాయి, దూదులు మాదిరిగానే బాగున్నాయి.
పది ఇడ్లీ, ఒక ప్లేట్ గారె, రెండు సాంబారు, కొబ్బరి చట్నీ అలా ఇదిగా చూపెడతాను. పది ఇడ్లీ అంటే ఐదు ప్లేట్లు, నూట ఇరవై ఐదు, ఒక ప్లేట్ గారె, రెండు సాంబారు.
సాయి మ సాయి మణికంఠ టేస్ట్ వరల్డ్ అనమాట అండి. చూసారా, ఇదిగోండి సాయి మణికంఠ టేస్టీ వరల్డ్ అనమాట. ఇవన్నీ రేట్స్ అన్నమాట. చూసారా, అన్ని టిఫిన్ సెక్షన్ అంట సాయి మణికంఠ టేస్ట్ వరల్డ్. అన్ని గుమగుమలాడుతున్నాయి మొత్తం కూడాను. అటు తింటున్నారండి. పేపర్ కూడా చదువుకోవటానికి అవైలబుల్గా ఉన్నది, కూర్చొని పేపర్ చదువుకోవటానికి చక్కగా.
ఈ బోర్డు తీశారుగా,
తీసాను తీసాను.
కొత్తది పెడతాను ఇప్పుడు. దానికి కూడా మెసేజ్ వచ్చినప్పుడు మళ్ళీ కొత్తది క్రిస్మస్
టీ కూడా ఇక్కడే ప్రక్కనే టిఫిన్ చేయగానే టీ కూడా వెసులుబాటు. బాగున్నాయండి టీ, బాగున్నాయా? గరం గరంగా బాగున్నాయి, వేడి వేడిగా బాగున్నాయి.
బాగున్నాయండి.
ఓకే ఓకే. కస్టమర్స్ కూడా ఈ విధంగా వస్తున్నారు. ఇలా స్లిప్స్ ఇస్తారండి, ఆ స్లిప్స్ని బట్టి మనం టిఫిన్ ఎంజాయ్ చేయటం అనమాట చక్కగా. ఇదిగోండి పేపర్స్ కూడా. ఓకే, మీరు డైలీ వస్తారు. ఓకే, టేస్ట్గా ఎలా ఉంది? రుచిగా ఉందా? అమృతమే. ఆ నోట్లో వేసుకుంటే కరిగిపోవాల్సిందే వెన్నపూసల.
ఇడ్లీ తెల్లగా ఉన్నాయి, ఇడ్లీ తెల్లగా ఉన్నాయి.
చపాతీ కానీ పరోటా కానీ.
అవును, అన్నీ కూడా ఫ్యామిలీనండి. ఇంకా మనం ఫ్యామిలీ మొత్తం వచ్చేసి చక్కగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట, తినొచ్చు. మన ఇంట్లో వండుకున్నట్లుగానే ఉన్నాయన్నమాట పదార్థాలు అన్నీ కూడాను. చాలా రుచిగా ఉన్నాయి, కమ్మగా ఉంటాయి అన్నమాట అండి. చూస్తున్నాం కదా. ఇవ్వండి, ఓనర్ గారు చాయ్ పెడుతున్నారు. ఇవ్వండి, దుంపలు కూడా వేశారు, బంగాళదుంపలు అనమాట. ఇవి
గ్రేవీ కర్రీ
పూరీ కూరలోకి అండి, పూరీ కూరలోకి బంగాళదుంపలు ఉడకబెట్టారు.
నేను చిల్లర అడిగా ఉంటే ఇవ్వండి అంటే
చూసారా? ఇది దేనికి బాబాయ్ గారు? ఈ డేష్ సాంబార్.
సాంబార్ సాంబార్ కమ్మ భోజనం సాంబార్ భోజనం సాంబార్.
ఓహో, ఓకే.
దాంట్లో చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడే ప్యూర్ వెజిటేరియన్ మీల్స్ ఉంటుంది.
ఏంటండి మీరు చెప్పండి.
ప్యూర్ వెజిటేరియన్ మీల్స్ పక్కనే సాయి బాలాజీ గ్రాండ్,
ప్రక్కనేనా? ఓకే, అది కూడా మీదేనండి?
అది కూడా మనదే.
ఓకే ఓకే
అది పది సంవత్సరాల నుంచి రన్నింగ్.
ఓకే ఓకే. అయితే ఆ వీడియో కూడా ఒకరోజు చేద్దామండి తప్పకుండాను. ఇక శాకాహారము మాంసాహారం రెండు ఉంటాయి.
ఓన్లీ ఓన్లీ ప్యూర్ వెజ్ అండి.
Pure veg.
Tiffins భోజనం అన్నీ pure veg, Non veg ఉండదు.
Okay okay. సండే కూడా ఉంటుందా?
కంటిన్యూ సండే కూడా ఉంటుంది.
ఓకే ఓకే. ఆహా, ప్రక్కనేనంటండి శ్రీ బాలాజీ హోటల్ అనమాట.
Balaji grand, Sai Balaji grand, pure vegetarian భోజనం.
Grand. Okay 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 ఓకే ఓకే. ప్యూర్ వెజిటేరియన్ భోజనం అటండి.
క్యాటరింగ్
క్యాటరింగ్స్ కూడా చేస్తారు అయితే. Okay okay.
Mail section, టిఫిన్ సెక్షను, పుట్టినరోజులకి, వివాహాది శుభకార్యాలకి ఆర్డర్ల మీద ఎంతమంది ఉంటే అంతమందికి.
ఆహా, ఆహా, ఆర్డర్లు ఇస్తారనమాట. ఓకే, చూస్తున్నారు కదండి, ఆర్డర్స్ కూడా మనం సప్లై చేస్తారట. అలాగే రేట్స్ కూడా రీజనబుల్గానే ఉంటాయి కదండి, అందుబాటుగానే ఉంటాయి కదా. హోటల్ అంటండి ప్రక్కనే అనమాట. ఆ వీడియో కూడా ఒకరోజు చేద్దాం అనమాట అండి, ప్రక్కనే.
మూడు మూడు ముప్పై
ఇదిగోండి బంగాళదుంపలు అనమాట. ఈ డేష సాంబార్కి అనమాట. ప్రక్కనే హోటల్ కూడా ఉన్నది కాబట్టి మెయింటైన్ చేసుకుంటారు. చూస్తారా ఎలా వస్తున్నారు కస్టమర్స్ అంతా కూడాను, బాగా క్రౌడ్గా ఉన్నారండి. ఇక వస్తున్నారనమాట. మేము సెవెన్కి అలా వచ్చాము, బాగా క్రౌడ్గా ఉంటున్నారు. తినేవాళ్ళు తింటున్నారు, అలాగే పార్సిల్ కట్టించుకునే వాళ్ళు. అరిటాకుల్లోనేనండి, ఇగోండి అరిటాకుల్లోనే పెడుతున్నారు అనమాట చక్కగా. ఇగోండి ఇవి కూడా, ఇవేంటి అమ్మా?
సాంబార్
సాంబారు. ఓకే, సాంబార్ పార్సిల్ అనమాట అండి. ఇదిగోండి ఉప్మా, బాగా నెయ్యి వేసి ఉప్మా గుమగుమలాడుతుంది. పైన కూడా పెట్టేశారనమాట. అదిగో చట్నీ వేశారు చూసారా, టమాటా చట్నీ తోటి పార్సిల్ కడుతున్నారు.
ఇడ్లీ రెండు ఇడ్లీ అంటే కట్టండి, రెండు ఇడ్లీ కట్టండి.
చాలా చక్కగా ఉన్నది, బాగున్నదండి. ఫ్యామిలీ వచ్చి తినేటట్లుగా ఉన్నది అవకాశంగా. సింగిల్గా రావటం కాదండి, ఫ్యామిలీ కూడా వచ్చి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత బాగున్నది, మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటుంది. చూస్తారు కదా, బిజీ బిజీ అనమాట. ఇక వస్తున్నారనమాట అండి, క్రౌడ్ అయిపోతున్నారు పార్సిల్కి వాటికి కూడా చక్కగా మొత్తం కూడా. Shri Sai Manikanta taste food ఇడ్లీనండి, చక్కగా పెద్ద పెద్ద ఇడ్లీ, కొబ్బరి చట్నీ, అల్ల అల్లపు చట్నీ తోటి అనమాట. ఓకే, వేడి వేడి ఇడ్లీ,
ఇడ్లీ అండి, వేడి వేడి ఇడ్లీ సూపర్ అండి.
మెత్తగా దూదుల్లాగా చక్కగా పెద్ద పెద్ద సైజు. తింటాం తింటాం.
ఏదైనా సైజులో రాజీ పడతాయి.
సాయి సైజు మాత్రం పెద్ద పెద్ద సైజులు, అసలు టేస్ట్ అదుర్స్ అనమాట. మన ఇంట్లో వాళ్ళందరూ వచ్చి తినొచ్చండి, అంత టిఫిన్ అంత చక్కగా ఉందన్నమాట. ఎలా ఉన్నదండి టేస్ట్? బాగుందా? ఓకే, పూరి డైలీ వస్తారా మీరు? ఓకే, చూసారా, రుచులను ఆస్వాదిస్తాము, పరిగెత్తుతూ వస్తాం అనమాట. ఎక్కడ బాగున్నాయి అంటే అక్కడికి. ఇదిగోండి, ఈ హోటల్ అంతా గుమగుమలాడిపోతుంది, సువాసన వెదజల్లుతున్నాయి అనమాట. అన్ని రుచులతోటి, అన్ని వెరైటీస్ తోటి ఉదయం టిఫిన్ సెక్షన్ అంతా కూడాను కళ్ళ పండగగా ఉందన్నమాట. చూస్తుంటేనే ఎంత బాగుందో రుచిగా నిల్చున్నారనమాట. ఇక పార్సిల్స్ కట్టించుకుంటున్నారు. ఓకే, చూడు ఎలా చేస్తున్నారో మన మాస్టర్ గారు, చపాతీ పరోటా మాస్టర్ గారు. చూసారా ఎంత చక్కగా చేస్తున్నారు. అక్కడ బాబు దోశలు వేస్తున్నాడు ఆయన. పెద్ద పెద్ద అండి, క్వాలిటీ కానీ సైజుల్లో కానీ తగ్గేదేలే. ఇదిగోండి ఇడ్లీ కానీ, అలాగే జనం కూడా దుమ్ము దుమ్ముగా వస్తున్నారు. టేస్ట్గా ఉంటే ఎందుకు రారండి, బ్రహ్మాండంగా వస్తారు, కమ్మగా రుచిగా. అసలు ఎంత ఎక్స్పీరియన్స్ చూస్తున్నారు అసలుకి. ఆటోమేటిక్గా యంత్రంలా తయారు చేస్తున్నారు అనమాట, ఒక యంత్రంలాగా, మిషన్ లాగా ఉంది అది.
ఎక్కువ అక్కడ పడతాయి అన్నమాట. ఎక్కువ అక్కడ పడతాయి, మార్చినాలు ఎక్కువ పడతాయి. అది కృష్ణా హోటల్.
అవును, ఆహా, ఈ బాబు పార్సిల్స్లో బిజీ అనమాట, అసలుకి బాగా బిజీ అనమాట. క్రౌడ్గా ఉంది, బాగా క్రౌడ్గా వస్తున్నారు అనమాట. ఇక టైం కదండి, టిఫిన్ చేసే టైం కదా, బాగా వస్తున్నారు. హోటల్ అంతా కూడా గుమగుమలతోటి మంచి సువాసన ఎదురు జల్లుతుందండి. ఇదిగోండి బోండవను గారనమాట. ఎలా ఉన్నదో టేస్ట్ చేయండి.
మెత్తగా దూదులా.
సైజు కూడా పెద్ద పెద్ద సైజులు, రుచిగా కమ్మగా బాగున్నాయి. ఓకే, అదుర్స్ అనమాట అసలుకి, తగ్గేదేలే రుచికి. అమృతానికి ఫిదానే ఫిదా అయిపోవాల్సిందేనండి, అంత టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయి. ఎలా ఉన్నదండి టిఫిను ఇక్కడ? బాగుందా? ఏమండి టిఫిన్ ఎలా ఉంది? ఏమండి టిఫిన్ ఎలా ఉంది? బాగుందా? టేస్ట్గా ఉందా? ఓకే. మీరు డైలీ కస్టమరా? ఓకే, ఎంజాయ్ చేయండి. బాగుండాలి. ఎలా ఉందమ్మా టిఫిన్? బాగుందమ్మా? ఓకే, బాగుంది, ఎంజాయ్ చేయండి. చూస్తున్నారుగా అన్నీ గుమగుమలాడిపోతున్నాయి, టీలతో సహా అనమాట. హోటల్ అంతా కూడా బాగుంది అండి. ఇడ్లీనమాట, వేడి వేడి ఇడ్లీ, అలాగే సాంబార్, సాంబార్ అనమాట. ఆ కొబ్బరి చట్నీ అమృతం వెన్నపూసలా ఉంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సూపర్. సాంబార్ కూడా భలే మంచి వాసన వస్తుంది, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అనమాట, అంత చక్కగా ఉంది. ఏదైనా సరే వ్యాపారం అన్నాక అట్రాక్షన్ అంటే ఆకట్టుకునే విధానం ఉండాలి. ఓనర్ గారు చాలా మంచి వ్యక్తి, మృదు స్వభావం అనమాట. చక్కగా అట్రాక్షన్ ఆకట్టుకుంటున్నారు అనమాట. కాబట్టి అంతమంది వస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే సైజుల్లో మాత్రం తగ్గేదే లేదు, అలాగే పరిశుభ్రంగా ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం వచ్చి చక్కగా తినేసేయచ్చు. ఉదయం సిక్స్ నుంచి అలాగే సాయంత్రం టెన్ థర్టీ వరకు అంటండి, పదిన్నర వరకు ఉంటుందంటండి. కంటిన్యూ అనమాట. ఎవ్రీ సండే కూడా ఉంటుందటండి. చాలా నచ్చింది నాకైతే, బాగుంది. ఇదిగోండి కొబ్బరి చట్నీ, హోమ్ మేకింగ్ అనమాట, మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంది. సూపర్ సూపర్ బాగుంది.
చూసాం కదండి ఈ టిఫిన్ సెంటర్ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకున్నాం కదా. ఒక టిఫిన్ సెంటర్కి మరొక టిఫిన్ సెంటర్కి ఎంత తేడా ఉంటుందో, అలాగే ఎంత డిఫరెంట్ ఉంటుందో మనం అబ్జర్వ్ చేస్తున్నాం, గమనిస్తున్నాం కదండి. తాడి దన్నేవాడు ఉంటే తల దన్నేవాడు ఉంటాడు అంటాం కదా. అలాగే వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నారు. ప్రతిదీ కూడాను ఎంత పెద్ద సైజుల్లో ఉన్నాయో చూస్తున్నాం, చూసాం కదా. అలాగే అమృతాన్ని చిందిస్తున్నారండి. అన్ని పదార్థాలన్నీ అంత రుచిగా కమ్మగా ఉన్నాయన్నమాట. సరసమైన ధరల్లో, రీజనబుల్ రేటుల్లో ఉన్నాయండి. ప్రతి వాళ్ళు విజిట్ చేయండి తప్పకుండా ఇక్కడికి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.